తిరుపతి జిల్లాలో DMHO శ్రీహరి అనేక అవినీతిలో పాల్గొని ఉన్నాడు. ఎలాంటిదంటే ఈ విషయం మీద ఇప్పటికే జిల్లా కలెక్టర్ గారికి, హెల్త్ కమిషనర్ గారికి మా Samata Sainik Dal టీం తరఫున కంప్లైంట్ చేయటం జరిగింది. కానీ ఇప్పటి వరకు తన మీద ఎలాంటి చర్యలు తీసుకోలేదు గత ప్రభుత్వంలో. ఎందుకు చర్యలు తీసుకోలేదనంటే ఆయన పెద్దరెడ్డికి ముఖ్య అనుచరుడు. భూమన కరుణాకర్ రెడ్డి ఏది చెప్తే అది చేసే మనిషి. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అక్కడ పోస్టింగ్ విషయాల్లో అనేక అవకతవకలు పాల్పడ్డాడని, ప్రైవేట్ హాస్పిటల్కి ఎలాంటి అనుమతులు లేకపోయినా కానీ తన డబ్బులు తీసేసుకొని వారికి అనుమతులు మంజూరు చేయటం, అనేక విషయాల్లో అవినీతి పాల్పడ్డాడు. కాబట్టి వీటిలన్నిటిపైన సమగ్రమైన విచారణ జరిపించి అతని పైన చట్టపరమైన చర్యలు చేపట్టాలని చెప్పేసి Samata Sainik Dal టీం తరఫున చిరంజీవి గారు, కళ్యాణ్ గారు తిరగటం జరుగుతుంది. ఈ విషయం మీద వివరించడం కోసం ఈరోజు ఇక్కడ పత్రికా సమావేశం ఏర్పాటు చేయటం జరిగింది. ఆయన పెద్దిరెడ్డి గారు ఏది చెప్తే అది చేయటం, భూమన కరుణాకర్ రెడ్డి ఏది చెప్తే అది చేయటం, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఏది చెప్తే అది చేయటం. ఈయన మీద ఎన్ని కంప్లైంట్లు పెట్టినా కానీ ఇక్కడ సెక్రటరియట్లో కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, అంతకుముందు హెల్త్ మినిస్టర్ కలిసినా కానీ ఏ మాత్రం కూడా అతని మీద చర్యలు తీసుకోలేదు. ఆయన మీద ఇప్పటికీ హైకోర్టులో 3 కేసులు పెండింగ్లో ఉన్నాయి. అలాగే ఆయన ప్రవర్తన బాగోలేదు, ఆయన అనేక అవకతవకలు పాల్పడ్డాడు, డిపార్ట్మెంట్లో అనేక ఆరోపణలు ఉన్నాయని చెప్పేసి ఛార్జ్ మెమోలు కూడా ఆయనకు దాదాపుగా 7 ఇవ్వటం జరిగింది. అన్ని ఇచ్చినా కానీ ఇప్పటి వరకు కూడా ఆయన మీద ఎలాంటి చర్యలు తీసుకోకపోవటాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. దీనిపైన సమగ్ర విచారణ జరిపి కఠినమైన చర్యలు తీసుకోవాలని Samata Sainik Dal టీం తరఫున డిమాండ్ చేస్తున్నాం.